Welcome to Telugu Power Talks. విశ్వానికి మీరు అడగాల్సిన ఐదు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషి లోపల ఒక కోరిక ఉంటుంది. సంతోషంగా ఉండాలి, విజయవంతంగా జీవించాలి, శాంతిగా జీవించాలి. కానీ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, కొన్నిసార్లు మన జీవితంలో అన్నీ బాగానే ఉన్నా మనకు లోపల అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే మనం విశ్వాన్ని పిలవడం మర్చిపోతాం. ఈ విశ్వంలో ఒక అంతులేని శక్తి ఉంది. మన ఆలోచనలతో, మన భావాలతో స్పందించే శక్తి. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే, మీ జీవితాన్ని మార్చే ఐదు ముఖ్యమైన విషయాలు. ఇవి మీరు విశ్వాన్ని అడగాల్సినవి. ఇవి మీలో ఉన్న అంతర్గత శక్తిని మేల్కొల్పి మీ జీవితం మెల్లగా మారడానికి దారితీస్తాయి. ఒకటి, విశ్వమా, నాకు సరైన దారి చూపించు. ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది. ఏ దిశగా వెళ్లాలో తెలియని సమయం. ఉద్యోగం సరిగ్గా లేకపోవచ్చు, వ్యక్తిగత జీవితం క్లారిటీ లేకపోవచ్చు, మనసు శాంతిగా ఉండకపోవచ్చు. అలాంటి సమయంలో మీరు విశ్వాన్ని పిలవాలి. విశ్వమా, నాకు తగిన దారిని చూపించు. నేను ఏ దిశగా వెళ్లాలో నీవే నడిపించు. నా ఆత్మకు శాంతిని, నా గమ్యానికి దిశను ఇవ్వు. ఈ అభ్యర్థన నిజంగా హృదయంతో చేస్తే విశ్వం మీకు చిన్న సంకేతాలను పంపడం మొదలుపెడుతుంది. ఒక అపరిచిత వ్యక్తి మాటల్లో, లేదా ఒక పుస్తకంలో చదివిన వాక్యంలో, ఒక కలలో, ఇలా ఏదో ఒక రూపంలో విశ్వం మీకు దారిని చూపిస్తుంది.
రెండు, విశ్వమా, నా లోపలి భయాలను తొలగించు. మన మనసులో ఉన్న అడ్డంకులు మన భయాలు. నేను చేయగలనా? ఫెయిలైతే వాళ్ళు నన్ను ఎలా చూస్తారు? ఇవన్నీ మన ఆత్మను చిన్నబరుస్తాయి. మనం ఎదగాలంటే ముందు మన భయాలను తొలగించాలి. విశ్వమా, నా లోపల దాగిన భయాలను వెలికితీసి దాన్ని ధైర్యంగా మార్చు. నాకు నమ్మకం ఇవ్వు. నన్ను నాకు తెలుసుకునే దారిని చూపించు. ఈ అభ్యర్థన మీరు ప్రతిరోజూ ధ్యానం రూపంలో చేస్తే మీలో ఉన్న భయాలు నెమ్మదిగా కరుగుతాయి. అవి పేరుకే భయాలు అనిపిస్తాయి, కాని వాటి వెనక శక్తి ఉండదని మీరు ప్రత్యక్షంగా అనుభవిస్తారు.
మూడు, విశ్వమా, నా నిజమైన శక్తిని ప్రదర్శించడానికి అవకాశమివ్వు. మనలో ప్రతివారిలో ఒక అద్భుత శక్తి ఉంటుంది, కానీ మనం దాన్ని మర్చిపోతాం. సమాజం, కుటుంబం, బాధ్యతలు ఇవన్నీ కలిసి మనం ఎవరు అనే నిజాన్ని మూసివేస్తాయి. మీరు విశ్వాన్ని ఇలా పిలవండి: విశ్వమా, నా అంతర్లీన శక్తిని మేల్కొలుపు. నేను నా టాలెంట్, నా విజన్, నా స్వప్నాలను బయటకు తీసుకురాగలనన్న నమ్మకం ఇవ్వు. ఈ ప్రస్తుత భావనతో మీరు ఏ పని చేసినా అది సృజనాత్మకంగా ఉంటుంది. విశ్వం మీ ఆలోచనలకు వేదిక తయారు చేస్తుంది. నాలుగు, విశ్వమా, నాకు సరైన వ్యక్తులను, అవకాశాలను పంపించు. మన ప్రయాణంలో మనతో పాటు ఉండే వ్యక్తులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు.
సరైన సమయంలో సరైన వ్యక్తులు రావడం అనేది విశ్వశక్తికి చెందిన అద్భుతం. విశ్వమా, నాకు జీవితాన్ని మార్చే సరైన వ్యక్తులను, నాకు దారి చూపించే గురువులను, నాకు అవకాశమిచ్చే వేదికలను నా దారివైపు పంపు. మీ ఆత్మశుద్ధితో మీరు కోరినప్పుడు విశ్వం మీ పక్కన నడిచే వ్యక్తులను పంపుతుంది. ఒక మెంటర్, ఒక మంచి స్నేహితుడు, ఇలా ఏ రూపంలో అయినా వస్తుంది.
ఐదు. విశ్వమా, నాకు సహనం, నమ్మకం మరియు ధైర్యమివ్వు. ఎప్పుడూ ఫలితాల కోసం తొందరపడటం మన నిజమైన విజయానికి అడ్డుగా మారుతుంది. యూనివర్స్ చాలా విషయాలు మీకు ఇవ్వాలనుకుంటుంది, కానీ మీరు సహనం లేకపోతే తగిన సమయంలో దానిని గ్రహించలేరు. విశ్వమా, నాతో పాటు నడిచి నాకు సహనం ఇవ్వు, నాకు నమ్మకం ఇవ్వు, ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యమివ్వు. నేను నిన్ను నమ్ముతున్నాను. ఈ భావనలో మీరు జీవిస్తే ఫలితాలు ఆలస్యమైనా అవి చాలా గొప్పవిగా ఉంటాయి. విశ్వం మీకు తప్పకుండా ప్రతిఫలమిస్తుంది.
చివరగా గమనించు, విశ్వం ఎప్పుడూ ఆలస్యం చేయదు. నీ మనసు తెరవు, నీ ఆత్మను అడుగు, సమాధానం తప్పకుండా వస్తుంది. ఈ ఐదు ప్రశ్నలు మీరు మీ అంతరాత్మతో విశ్వాన్ని అడిగినప్పుడు మీరు కొత్తగా జీవించడం ప్రారంభిస్తారు. మీరు ఎప్పటికీ ఒంటరిగా లేరు. విశ్వం ఎప్పుడూ మీ పక్కనే ఉంది. మీరు అడగాలి, యూనివర్స్ వింటుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని ఆ విశ్వానికి ప్రార్థిస్తున్నా. Thank you universe. మీరు కూడా thank you universe అని కామెంట్ చేయండి.